బుల్లితెర నటులు కూడా ఒక్కొక్కరిగా పెళ్లి పీటలెక్కేస్తున్నారు. బ్రహ్మముడి మానస్ పెళ్లి చేసుకోగా రీసెంట్గా వసంతి కృష్ణన్ పెళ్లి కూడా ఘనంగా జరిగింది. అలాగే ప్రముఖ నటి శోభా శెట్టి కూడా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. త్వరలో మరొక బుల్లితెర నటి కూడా పెళ్లి పీటలెక్కేందుకు సిద్ధమైంది. ఆమె మరెవరూ కాదు, పావని రెడ్డి. తెలుగులో నేను ఆయన ఐదుగురు అత్తలనే సీరియల్తో హీరోయిన్గా పరిచయం అయ్యారు పావని. ఆ సీరియల్లో తనకి జోడీగా నటించిన ప్రదీప్ని పావని గతంలో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్లైన కొద్ది కాలానికే ప్రదీప్ ఆత్మహత్య చేసుకోవడం అప్పట్లో సంచలనం సృష్టించింది. పావని వల్లే తన ఆత్మహత్య చేసుకున్నాడంటూ చాలా వార్తలు రావడంతో ఆమె తెలుగు టీవీకి దూరమయ్యి కొంత గ్యాప్ తర్వాత తమిళ్లో బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ చేస్తూ బిజీగా మారిపోయింది. అయితే ఒక డాన్స్ షోలో తనకు పార్ట్నర్గా చేసిన కొరియోగ్రాఫర్ ఆమీర్తో ఆమె ప్రేమలో ఉన్నారు. ఆ షోకి ఈ జోడీ విన్నర్గా నిలిచారు. అక్కడే ఇద్దరి మధ్య ప్రేమ మొదలైనట్లుగా తెలుస్తోంది. అయితే రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో అమీర్ని పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించింది పావని. ఈ ఇయర్ నవంబర్ 9న పావని బర్త్డే రోజే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని పావని చెప్పడంతో వాళ్ళ ఫ్యాన్స్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. పావని వెడ్డింగ్ న్యూస్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది.